ఒకసారి చంద్రబాబు నాయుడు గారి పాస్బుక్ మన పాస్బుక్ ఒకసారి చూద్దామా? ఇప్పుడు లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అది మన మన హయాంలో పాస్బుక్, ఇది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పాస్. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇప్పుడు ఈయన మన ముప్పై లక్షల పాస్బుక్లు వెనక్కి తీసుకొని వెనక్కి తీసుకొని ఆ పాస్బుక్లను ఈయన కలరింగ్ మార్చి మళ్ళీ వెనక్కి రైతులకి ఇస్తా ఉన్న పాస్బుక్లో ఒకసారి చూద్దాం తేడా ఏందని. సేమ్ అయ్యే క్యూఆర్ కోడ్, సేమ్ అదే సేమ్ ఫార్మాట్. చంద్రబాబు నాయుడు హయాది మనది, మన హయాంలో మనం ఇచ్చింది, చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇస్తా ఉంది. జియో కోఆర్డినేట్స్తో ల్యాండ్ పార్సల్ నెంబరు, జియో కోఆర్డినేట్స్తో ల్యాండ్ మ్యా జియో కోఆర్డినేట్స్తో ల్యాండ్ మ్యాప్ విస్తీర్ణం కూడా తెలుపుతా ఉన్న వివరాలు with geo coordinates with Q R code. ఇంకా చివరి పేజీకి పోం. చివరి పేజీలో చూస్తే with land coordinates, land extent with Q R code same. Last page చివరి పేజీకి పోతే చివరి పేజీలో మన హయాంలో మనం అప్గ్రేడ్ చేసిన మీ భూమి ఏపీ గవర్నమెంట్ పోర్టల్ మనం అప్గ్రేడ్ చేసినది, అది మళ్ళీ ఈయన దాన్ని దాన్ని అదే మళ్ళీ పెట్టుకున్నాడు, అదే అప్గ్రేడ్ చేసి ఈయన చూపిస్తున్నాడు,
కలర్ మారింది, టోటల్ కలర్ మారింది.
కలర్ మార్చినాడు. ఏం చేశాడండి తేడా? అదే మన మనం అప్గ్రేడ్ చేసిన డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ మీ భూమి A P govern A P dot government dot in website portal మనం మనం ఆ టైంలో అప్గ్రేడ్ చేసి రియల్ టైం అలర్ట్స్ వచ్చేట్టుగా దీంట్లో మార్పులు తీసుకొచ్చి రియల్ టైం డాక్యుమెంట్స్ అప్డేట్ అయిన వెంటనే రియల్ టైం రియల్ టైం డేటాతో అలర్ట్స్ వచ్చే విధంగా మార్పులు మనం తీసుకొచ్చింది. ఈయనేం చేస్తున్నాడు? ఐఏ పాస్బుక్లు తీసుకోవడము, ఐఏ పాస్బుక్ను కలర్ మార్చడం, ఇవ్వడము.